జీవుడు, ఈశ్వరుడు, పరమాత్మ ఈ ముగ్గురికి భేదాలు ఏమిటంటే అన్నీ కూడా పరమాత్మ యొక్క స్వరూపాలే. అద్వైత వేదాంత రీత్యా జీవుడే దేవుడు. సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మయే జీవుని సారం. ఆ పరమాత్మకు పేరు, రూపము, గుణము, క్రియా సంబంధం అనే తొడుగులు కలిస్తే జీవులు ఏర్పడ్డారు. స్థూల సూక్ష్మ శరీరాలతో కూడి ఉన్నదే కూడి ఉన్న దేవుడే జీవుడు. ఈ రెండు శరీరాలతో తాదాత్మ్యం పొంది ప్రపంచంలో సుఖదుఖాలను పొందుతుండేవాడు జీవుడు. శరీరం జీవుడు నివసించటానికి పనికివచ్చే గృహం వంటిది. అది జడమైనది. దాని ద్వారా అన్ని అనుభవాలను జీవుడే పొందుతాడు. ఈ రెండు శరీరాలతో తాదాత్మ్యం పూర్తిగా తొలగిపోయినప్పుడు జీవుడే దేవుడవుతాడు. అనగా వ్యష్టి శరీరంలో కనిపించే వాడిని జీవుడని, సమిష్టి శరీరంలో కనిపించే వాడిని ఈశ్వరుడని, ఈ రెండింటికి అతీతమైన శుద్ధ చైతన్యాన్ని పరమాత్మ అని అంటారు. జీవుడు జగత్తులో ఒక భాగం, ఈశ్వరుడు జగత్తుకు అధిపతి. జగత్తును చూడటం మానేస్తే జీవుడు ఈశ్వరుడు ఇద్దరూ అదృశ్యమై పరమాత్మ మాత్రం మిగులుతాడు.